వెస్టిండీస్తో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్ రెండో రోజు ఆట పూర్తిగా భారత ఆధిపత్యంలోకి సాగింది. ముగ్గురు భారత సింహాలు సెంచరీలతో దుమ్ము దులిపేశారు. ఇక ఈ దెబ్బకి ఒక్కసారిగా సెంచరీల పండగ అంటారు చూసారా, అటువంటి ఒక వాతావరణం నెలకొంది. కేఎల్ రాహుల్, ధ్రువ్ జురెల్ అలాగే ఇద్దరు సెంచరీలు సాధించిన తర్వాత ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా సెంచరీ పూర్తి చేసి భారత్కు భారీ ఆధిక్యాన్ని అందించాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ తొలి ఇన్నింగ్స్లో 286 పరుగుల ఆధిక్యాన్ని సాధించింది. దీంతో వెస్టిండీస్కు ఆల్మోస్ట్ ఆల్ ఓటమి అనేది పొంచి ఉంది అని చెప్పొచ్చు. ఇక విండీస్ తొలి ఇన్నింగ్స్లో 162 పరుగులకి ఆల్అౌట్ అవగా, రెండో రోజు స్టంప్స్ సమయానికి భారత్ 448 పరుగుల భారీ స్కోర్ సాధించింది. రెండో రోజు ఆటలో విండీస్ బౌలర్లు కేవలం 3 వికెట్లు మాత్రమే తీయగలిగారు. ఇక ఆట ముగిసే సమయానికి జడేజా 104 పరుగులు, సుందర్ 9 పరుగులతో క్రీజ్లో ఉన్నారనమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే కేఎల్ రాహుల్, ధ్రువ్ జురెల్ తర్వాత జడేజా కూడా సెంచరీ సాధించడంతో ఒకే ఇన్నింగ్స్లో ముగ్గురు భారత ఆటగాళ్లు శతకాలు నమోదు చేసిన అరుదైన రికార్డు ఇది. అయితే ఇక యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ వీళ్ళ ముగ్గురు కూడా ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్ ఉంది కదా, దానిలో మ్యాచ్లో ముగ్గురు కలిసి ఒకటే సెంచరీ, అంటే ముగ్గురు ఆటగాళ్ళు సెంచరీ చేశారు. అంటే 2025లో భారత్కు ఒకే ఇన్నింగ్స్లో 3 సెంచరీ చేసిన సందర్భాలు చూసినట్టయితే ఇది సెకండ్. మళ్ళీ శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా, సుందర్ వీళ్ళు ముగ్గురు మళ్ళీ అదే ఇంగ్లాండ్ మాంచెస్టర్ మ్యాచ్లో కేఎల్ రాహుల్ అలా అన్నమాట. తన కెరియర్లో 86వ టెస్ట్ సెంచరీ సాధించిన జడేజాకు ఇది 6వ టెస్ట్ సెంచరీ. ఇంగ్లాండ్ పర్యటనలో కూడా శతకం సాధించిన జడేజా 5 మ్యాచ్ల్లో 516 పరుగులు చేశాడు. అదే ఫామ్ని కొనసాగించాడు. అయితే ఇక ఈ క్రమంలో 168 బంతుల్లో 6 ఫోర్లు 5 సిక్స్ల సహాయంతో జడేజా దుమ్ము దులిపేశాడు. కేఎల్ రాహుల్ తొలి సెషన్లో తన 11వ సెంచరీ సాధిస్తే ఆ తర్వాత తను అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత క్రీజ్లోకి వచ్చిన ధ్రువ్ జురెల్ 125 పరుగులు చేశాడు. జడేజాతో కలిసి 5వ వికెట్కు ఏకంగా 206 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని జోడించాడు. జురెల్ తన తొలి టెస్ట్ సెంచరీని 210 బంతుల్లో 15 ఫోర్లు 3 సిక్స్లతో పూర్తి చేశాడు. ఇలాగా అందరూ కూడా చక్కగా సెంచరీలు బాదేయడంతో 400కు పైగానే మార్కును అందుకుంది. అలాగే ఇక రేపు కూడా ఖచ్చితంగా ఇంకా 4 వికెట్లు ఇంకా చాలా ఉంది కాబట్టి నాకు తెలిసి 600కు కూడా రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.